Hey guys, welcome back to Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక గణేశుని నిమజ్జనం వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. గణేశుడు అనగానే ప్రసాదాలు, లడ్డూలు, ఊరేగింపులు, వేలం పాటలు ఇలాగ ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటూనే ఉంటాయి కదా. అలాంటి వీడియోనే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇది మా కాలనీలో పెట్టిన గణేశుడు. కాలనీ టెంపుల్లోని ఫైవ్ డేస్ ఉంచారు. ఈ ఫైవ్ డేస్ కూడా ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతూనే వచ్చింది. లాస్ట్లో ఇది ఫైనల్ డే మాట. నిమజ్జనం రోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కే టెంపుల్లో గ్యాదర్ అయ్యాము. ఆ రోజు ప్రోగ్రాము లడ్డు వేలంపాటతో స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఈ వేలంపాట అనేది లాస్ట్ ఇయర్ నుండే స్టార్ట్ చేశారు. లాస్ట్ ఇయర్ ఏంటంటే ఇండివిజువల్గా పాడారు, కానీ ఈ ఇయర్ డిపార్ట్మెంట్ వైజ్ పెట్టారన్నమాట వేలంపాట. అయితే అన్ని డిపార్ట్మెంట్స్ పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా మెకానికల్ ప్రాసెస్ డిపార్ట్మెంట్ మాత్రం అస్సలు తగ్గలేదు. సిక్స్ థౌజండ్ నుండి స్టార్ట్ అయిన బిడ్ ట్వంటీ సిక్స్ థౌజండ్ వరకు వెళ్ళింది. ఫైనల్గా ప్రాసెస్ డిపార్ట్మెంట్ వాళ్ళే సొంతం చేసుకున్నారు లడ్డూని. వేలంపాట అయిపోయిన తర్వాత ఇంకా లేడీసు పిల్లలు అందరూ కలిపి చిన్న గణపతులు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళి ట్రాక్టర్లో పెట్టడానికి రెడీ అయిపోయారు. ఇంకా అక్కడ గణపతికి హారతిచ్చి ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది.
గణేశుణ్ణి ట్రాక్టర్లో ఎక్కించిన తర్వాత అసలు కోలాహలం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఊరేగింపు అనగానే ముందుగా కలర్స్ గుర్తొస్తాయి, డ్యాన్సులు గుర్తొస్తాయి, మ్యూజిక్ గుర్తొస్తుంది, ఇవన్నీ కదా. ఇవన్నిటిని కూడా మేము కవర్ చేసేసాము, దేన్ని వదలకుండా కంప్లీట్గా చాలా బాగా ఎంజాయ్ చేసాం. కాలనీలోని ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ అటెండ్ అయ్యారు ప్రోగ్రామ్కి. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయినప్పటికీ కూడా ఆ రోజు మా లక్ అనే చెప్పొచ్చు, వెదర్ కూడా చాలా బాగా సపోర్ట్ చేసింది, ఎండ అనేది లేకుండా. ఇలా అందరూ కలిసి ఫొటోస్ అన్నీ తీసేసుకున్న తర్వాత లేడీస్ కోలాటం స్టార్ట్ చేశారు. యాక్చువల్గా ఇది ఏం ప్రిపరేషన్ ఏమీ లేదు, ఆన్ స్పాట్ అప్పటికప్పుడు అనుకొని ఆ స్టిక్స్ తీసుకొని వచ్చి వెంటనే చేసేసారు. అయినప్పటికీ కూడా చాలా బాగా చేశారు, చాలా ప్రాక్టీస్ ఉన్నట్టే చేశారు. ఒక్కరు ఒక మూవ్ తీసుకోగానే వెంటనే ఇమీడియట్ క్యాచ్ చేసి లేడీస్ చాలా బాగా చేశారు. ఇలా స్టార్ట్ అయిన ఊరేగింపు అలా కాలనీ ఎండింగ్ వరకు ఆల్మోస్ట్ అందరూ నడుచుకుంటూ డ్యాన్సెస్ వేసుకుంటూ ఏజ్తో డిఫరెన్స్ లేకుండా జెంట్స్, లేడీస్, పిల్లలు అందరూ ఆల్మోస్ట్ ఎంజాయ్ చేశారు. చాలా బాగా జరిగింది ఈవెంట్ అయితే మాత్రం. అయితే టెంపుల్లోని ఫైవ్ డేస్ గణపతిని ఉంచారన్నారు కదా, ఆ ఫైవ్ డేస్ కూడా ఏమేం ప్రోగ్రామ్స్ జరిగాయి అంటే కుకింగ్ కాంపిటీషన్ జరిగింది, పిల్లలకి లైవ్ గణేష మేకింగ్, లేడీస్కి live Ganesha making, next dance programs, ఇలా చాలా ప్రోగ్రామ్స్ జరిగాయి. ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేనేజ్మెంట్ గిఫ్ట్స్ అనేవి ప్రజెంట్ చేసింది. నెక్స్ట్ ప్రతిరోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి సిక్స్ థర్టీకి గ్యాదర్ అయిన వాళ్ళం నైట్ టెన్ వరకు అక్కడే స్పెండ్ చేసాము. చాలా మంచి టైం స్పెండ్ చేసాము. నెక్స్ట్ ఇంకా ఊరేగింపు అనేది అలా ప్లాంట్ గేట్ వరకు వెళ్ళి అక్కడ కొంచెం సేపు డ్యాన్సెస్ అవి వేసుకొని ఇంకా మైన్స్కి స్టార్ట్ అయిపోయాము ఇలా బస్సెస్లోని. ఇలా మైన్స్కి వెళ్ళే వేలోని వ్యూ పాయింట్స్ని కూడా చూపిస్తూ మాకు అక్కడ మైన్స్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు నెక్స్ట్ మమ్మల్ని ఇంకా డైరెక్ట్గా మైన్స్కి అనేది తీసుకెళ్ళిపోయారు.
యాక్చువల్గా లాస్ట్ ఇయర్ నుండి ఈ నిమజ్జనం అనేది ఇలాగా లేడీస్ జెంట్స్ అందరూ కలిపి మైన్స్కి వెళ్ళి చేయడం అనేది స్టార్ట్ అయ్యింది. లాస్ట్ ఇయర్ సూపర్ హిట్ అనుకున్నాం, కానీ ఈ ఇయర్ అయితే డబుల్ సూపర్ హిట్ అనే చెప్పొచ్చు. ఎందుకు అంటే ఎంత బాగా జరిగింది ప్రోగ్రామ్ అంటే ఈవెన్ డే టైం అయినా కానీ ఎవరు ఏం ఇబ్బంది పడకుండా కంప్లీట్గా బాగా ఎంజాయ్ చేసుకొని వచ్చాము. మేము మైన్స్కి రీచ్ అయ్యేసరికి అక్కడ ఇలా టెంట్ వేసి చైర్స్ అన్నీ అరేంజ్ చేసేసారు. పక్కా సెక్యూరిటీతో ప్లాన్ చేశారు. ఎవరికి ఏం ఇబ్బంది లేకుండా, పిల్లలు ఏం ప్రాబ్లం పడకుండా చాలా బాగా అరేంజ్ చేశారు అంతా కూడా. ఇంకా ఇక్కడ వెళ్ళి అందరూ సీట్లోని కూర్చున్న తర్వాత ఇంకా నెక్స్ట్ మెయిన్ మన ఈవెంట్ ఏదైతే ఉందో ఆ గణేష నిమజ్జనం అనేది చాలా బాగా జరిగింది.
महाराज की, गणेश महाराज की, गणेश महाराज की, गणपति बप्पा गणेश जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की, गणेश महाराज की।
ఇలా మా గణపతిని ఆ గంగమ్మ ఒడిలోకి చక్కగా జాగ్రత్తగా చేర్చేసాము. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత చూసుకోండి, ఇంకా చి పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా ఆ వాటర్లోనే ఎంత ఎంజాయ్ చేశారంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా పిల్లలతో నా చిన్న గణపతులు ఏవైతే ఉన్నాయో పేరెంట్స్ దగ్గర నుండి చక్కగా నిమజ్జనం చేపించేశారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మాకు అక్కడే లంచ్ కూడా అరేంజ్ చేశారు. చాలా బాగా ఉంది ఫుడ్ కూడా టేస్టీగా. ఇంకా చూసారా ఎలా ఆడుతున్నారో తెలియదు, ఆల్మోస్ట్ చాలా టైమే ఇచ్చారు. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసి కంప్లీట్గా ఇంటికి రీచ్ అయ్యేసరికి మేము త్రీ ఆల్మోస్ట్ త్రీ అయిపోయింది. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. ఈ రకంగా మా కాలనీలోని గణేషుడి నిమజ్జన ప్రోగ్రాన్ని చాలా హ్యాపీగా, అట్టహాసంగా, ఘనంగా జరుపుకున్నాము. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching the video.